Jammu Kashmir అనంతనాగ్ జిల్లాలో ఉగ్రదాడికి పాల్పడిన ముష్కరులను గుర్తించే పనిలో నిఘా వర్గాలు నిమగ్నమైనాయి. అందులో భాగంగా నలుగురు ఉగ్రవాదుల చిత్రాలను బుధవారం విడుదల చేశారు. మరోవైపు ఆ దాడిలో పాల్గొన్న మరో ఉగ్రవాది ఫోటోను సైతం ఇప్పటికే విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇక ఈ కాల్పులకు తామే బాధ్యులమంటూ ఇప్పటికే లష్కరే తోయిబా ప్రకటించింది. ఆ సంస్థ top commander Saifullah Kasuri alias Khalid ఈ ఘటనకు ప్రధాన సూత్రధారి అని నిఘా వర్గాలు స్పష్టం చేశాయి. అలాగే రావల్కోట్లోని ఇద్దరు వ్యక్తులతో ఈ ఘటనకు ప్రమేయం ఉందని వెల్లడించాయి. ఆ దిశగా నిఘా వర్గాలు తమ దర్యాప్తును ముమ్మరం చేశాయి. తొలుత నిఘా వర్గాలు ముగ్గురు ఉగ్రవాదుల ఊహా చిత్రాలను విడుదల చేశారు. అయితే ఆ తర్వాత ఈ దాడికి పాల్పడిన నలుగురు ఉగ్రవాదుల చిత్రాలను విడుదల చేశారు. మరోవైపు ఈ ఘటనపై సమాచారం అందగానే విదేశీ పర్యటనలో భాగంగా దుబాయ్లో ఉన్న ప్రధాని మోదీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను అప్రమత్తం చేశారు. దీంతో Amith sha హుటాహుటిన Jammu Kashmir బయలుదేరి వెళ్లారు. అనంతరం స్థానిక భద్రతపై Jammu Kashmir లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హాతో పాటు సీఎం ఓమర్ అబ్దుల్లాతో సమీక్షించారు. అలాగే ఈ దాడికి పాల్పడిన ఉగ్రవాదుల ఏరివేతకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని ఉన్నతాధికారులను ఆయన ఆదేశించారు. ఇంకోవైపు విదేశీ పర్యటనను అర్ధంతరంగా ముగించుకుని ప్రధాని మోదీ స్వదేశానికి తిరిగి వచ్చారు. Jammu Kashmir భద్రతపై జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో పాటు విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్తో మోదీ అత్యవసరంగా సమావేశమయ్యారు.